ఇద్దరు వ్యక్తులు ఉన్నారండి. వాళ్ళు ప్రతినిత్యం కలుసుకుంటే ఒక పని మీదో లేదంటే జస్ట్ అలా స్నేహపూర్వకంగా మాట్లాడుకోవడానికో ప్రతినిత్యం కలుసుకుంటే అప్పుడు వారికి ఒకరితో ఒకరు షేర్ చేసుకోవడానికి ఏదో కాస్త సబ్జెక్ట్ మ్యాటర్ ఉంటుంది. కానీ వాళ్ళు నెలకు ఒకసారో, సంవత్సరానికి ఒకసారో, నాలుగేళ్ళకి ఒకసారో కలిస్తే మాట్లాడుకోవడానికి పెద్దగా మ్యాటర్ ఏమి ఉండదండి. అదేవిధంగా మనం ప్రతినిత్యం భగవద్గీత చదివితే అప్పుడు భగవద్గీతలో ఉన్నటువంటి ఆ లోతైన అంశాలు, పాఠాలు మనకి అవగతం అవుతాయి. భగవద్గీత ఒక పుస్తకం మాత్రమే కాదండి, సాక్షాత్తు భగవంతుడే ఒక గ్రంథరూపం దాలిస్తే కాబట్టి ఆ భగవద్గీత తన మనసులో ఉన్నటువంటి లోతైనటువంటి పాఠాలని, సిద్ధాంతాలని మనకి రివీల్ చేయాలంటే మనం ప్రతినిత్యం భగవద్గీతతో కాస్త సమయం గడపాలి. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి పుస్తకం ఓపెన్ చేస్తే మనం ఆ భగవద్గీత యొక్క సందేశంతో ఒక లోతైన అనుబంధం పెంచుకోలేమండి. కాబట్టి చాలా రెగ్యులర్గా చదవండి భగవద్గీత.